ధారానగరి అనే ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో సంతృప్తిగా జీవనం సాగించేవారు. ఆ రాజ్యం మహారాజు ఖడ్గసింగ్ పరిపాలనలో ఉండేది. అతను న్యాయప్రియుడు మరియు వీరుడు అనే విషయం దూరసుదూర ప్రాంతాల వరకు ప్రసిద్ధి చెందింది. అతని భార్య రాణి రూపవతి కేవలం అత్యంత అందమైనదే కాకుండా పతివ్రత స్త్రీ కూడా. ఆమె పర్యవేక్షణలో తన ఇద్దరు కుమారులు రూప్ మరియు బసంత్ పెరిగి పెద్దవారవుతున్నారు. అంతా బాగానే సాగుతున్నది. కానీ ఒకరోజు అకస్మాత్తుగా రాణి రూపవతి అనారోగ్యానికి గురయ్యింది. రాణి అనారోగ్య బారిన పడటంతో రాజమహల్ అంతటా విషాదంతో నిండిపోయింది. రాజా ఖడ్గసింగ్ దేశవిదేశాల నుండి ఉత్తమ వైద్యులను పిలిపించాడు. అనేక రకాల ఉత్తమ చికిత్సలు, ఉపచారాలు చేసిన తరువాత కూడా ఏ వైద్యుడు అనారోగ్య కారణాన్ని గుర్తించలేకపోయారు మరియు రాణి రోగాన్ని కూడా నయం చేయలేకపోయారు. ఫలితంగా రాణి ఆరోగ్యం మెరుగుపడకుండా క్షీణిస్తూ పోయింది. రోజురోజుకు ఆమె బలహీనురాలవుతూ ముఖం పసుపు రంగులోకి మారిపోయింది.
ఒకరోజు రాణి రూపవతి తన గదిలో పడుకుని ఉండగా ఆమె దృష్టి రాజమహల్ తోటలోని ఒక చెట్టు మీద నిలిచింది.
అక్కడొక పక్షి గూడు ఉండేది. ఆ గూడులో ఒక ఆడపక్షి, మగపక్షి మరియు వాటి ఇద్దరు చిన్న పక్షులు నివసిస్తున్నాయి. వాటిని చూసి రాణికి కొంత ఊరట లభించేది. ఆమె, ఎంత అందమైన దృశ్యమిది! ఒక చిన్న కుటుంబం ఒకరితో ఒకరు కలిసి ఉంటూ సుఖ సంతోషాలను పంచుకుంటున్నారని అనుకుంటుంది. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ ఆడపక్షి చనిపోయింది. మగపక్షి ఒంటరిగా మిగిలిపోయింది. కొంతకాలం తర్వాత అది కొత్త ఆడపక్షిని తెచ్చుకుంది. రాణి ఇదంతా చూసి మనసులో బహుశా జీవిత సత్యం కూడా ఇదే అయి ఉంటుందేమోనని, ఒక జీవితం ముగిస్తే మరొకటి మొదలవుతుందని అనుకుంటుంది. కానీ ఒకరోజు జరిగిన విషయం రాణి హృదయాన్ని తీవ్రంగా బాధపెట్టింది. ఆమె మనసు దిగ్భ్రాంతికి గురయింది. మగపక్షి ఆహారం నిమిత్తం ధాన్యం తెచ్చుకోవడానికి వెళ్లిన సమయంలో కొత్త ఆడపక్షి ఆ ఇద్దరు నిష్కలమైన అమాయక చిన్న పిల్లలను గూడు నుండి కింద పడేసింది. ఆ అమాయక పిల్ల పక్షులు కిందపడి చనిపోయాయి. రాణి రూపవతి ఇదంతా చూసి హృదయం వేదనతో నిండిపోయింది.
రాణి మనసులో అనేక ఆలోచనలు పుట్టుకొచ్చాయి.
నా పరిస్థితి కూడా ఆ పక్షిలాంటిదేనా? నాకు మరణం సమీపిస్తోందా? అలా జరిగితే రాజు మరొక రాణిని వివాహం చేసుకుంటాడా? ఆమె నా రూప్ మరియు బసంత్లకు ప్రేమనిస్తుందా? లేక వాళ్లను కూడా ఇలాగే క్రూరంగా తిరస్కరిస్తుందా? ఇవన్నీ కళ్లముందు కదలాడుతున్నప్పుడు రాణి కళ్ళ నుండి కన్నీళ్లు ధారగా కారాయి. రూప్ మరియు బసంత్ భవిష్యత్ గురించి, నేను లేకపోతే నా ఇద్దరు పిల్లల గతి ఏమవుతుందని ఆమె లోలోపల బాధపడుతూ ఆలోచించసాగింది. దుఃఖిత హృదయంతో రాణి రూపవతి తన ఇద్దరు కుమారులను తన దగ్గరకు పిలిపించింది. రూప్ మరియు బసంత్ ఇద్దరూ తల్లి పక్కకు వచ్చి కూర్చున్నారు. రాణి వాళ్లను గట్టిగా కౌగిలించుకుని వాళ్ల తలమీద చేయి పెట్టి, నా ప్రియమైన పిల్లల్లారా, మీరిద్దరూ నాకు పంచ ప్రాణాలు.
నేను ఎల్లప్పుడూ మీతోనే ఉంటాను. నేను మీ ముందు ఉన్నా లేకపోయినా మీరు ఒకరితో మరొకరు ఎప్పటికీ కలిసే ఉండాలి. ఒకరినొకరు ఎప్పుడూ విడిచిపెట్టకూడదు. అర్థమైందా అని అడుగుతుంది. తల్లి మాటలు విని రూప్ ఆందోళనతో, అమ్మా, నువ్విలా ఎందుకంటున్నావు? నీకు తప్పకుండా నయమవుతుంది కదా అని అంటాడు. బసంత్ కూడా అమాయకంగా, అమ్మా, నువ్వు త్వరగా కోలుకో, మాకు నీతో ఆడుకోవాలనుంది అని అంటాడు. పిల్లల మాటలు విని రాణి రూపవతికి కళ్ళలో నీళ్లు గిర్రున తిరిగాయి. ఆమె తన పిల్లలతో, పిల్లల్లారా, నేను త్వరలోనే ఆరోగ్యవంతురాలనవుతాను అని చెప్తుంది. భారమైన హృదయంతో రాణి తన దాసితో వెంటనే రాజును పిలవమని ఆదేశించింది. దాసి రాజు వద్దకు వెళ్లి, మహారాజా, మహారాణి ఆరోగ్యం మరింతగా క్షీణిస్తోంది. ఆమె మీతో మాట్లాడాలని కోరుకుంటున్నారు అని చెప్తుంది. దాసి మాటలు విని రాజా ఖడ్గసింగ్ వెంటనే రాణివాసం వైపు బయలుదేరాడు. ఆయన రాణి మందిరానికి దగ్గరవుతున్న కొద్దీ ఏదో అనర్థం జరగబోతుందేమోననే భయంతో ఆయన హృదయం భారంగా మారి అడుగులు నెమ్మదిగా పడసాగాయి. రాజా ఖడ్గసింగ్ రాణి గదిలోకి వచ్చినప్పుడు రాణి గాలిలో శూన్యంలోకి చూస్తూ కళ్ళ నుండి నిరంతరం కన్నీళ్లు కారుస్తూ ఉంటుంది. రాజు రాణి దగ్గరికి వెళ్లి ఆమె చెయ్యి పట్టుకుని కూర్చుని ఇలా అన్నాడు. రాణి, ఎందుకు బాధపడుతున్నావు? నీకేమీ కాదులే. ప్రపంచంలోని ప్రతి మూల వెతికి మరీ నీ రోగానికి చికిత్స కనుగొంటాను. ఆందోళన చెందవద్దు ప్రియా, నువ్వు పూర్తిగా కోలుకుంటావు అని ఓదారుస్తాడు. రాజు మాటలు విని రాణి రూపవతి రాజుతో, లేదు మహారాజా, ఇక ఏమీ నా ఆరోగ్యం సాధారణ స్థితికి చేరుకోదు. నాకు నా మరణం స్పష్టంగా కనిపిస్తోంది. అయితే మరణించే ముందు నా చివరి సమయంలో మీ నుండి ఒక వాగ్దానం తీసుకోవాలని ఉంది అని చెప్పింది.
రాజు రాణితో,
నీకేమీ కాదు రాణి, నువ్వు పూర్తిగా బాగుపడతావు. అయినా నీ సంతృప్తి కోసం నీకు మాటిస్తున్నాను అని అంటాడు. రాజు మాటిచ్చిన తర్వాత రాణి రూపవతి తాను ఇంతకు మునుపు తన విశ్రాంతి గది నుండి చూసిన ఆ పక్షుల కథను అంతా చెప్పి, మహారాజా, నా మరణం తర్వాత మీరు మరొక వివాహం చేసుకోనని మాటివ్వండి. నాకు వేరే ఏ చింత లేదు. నా చింత అంతా మన కుమారులు రూప్ మరియు బసంత్ల గురించేనని, నా చిన్న అమాయక పిల్లలతో మీకు కాబోయే కొత్త రాణి ఎలా వ్యవహరిస్తుందో, వారిని ఎలా చూసుకుంటుందో తెలీదని విలపిస్తుంది. రాణి మాటలు విని రాజా ఖడ్గసింగ్ ఆమెకు నమ్మకం కలిగించేలా దృఢస్వరంతో, నీకు మాటిస్తున్నాను రూపవతి, నేను ఎప్పటికీ మరొక వివాహం చేసుకోనని చెప్తాడు. మన రూప్ బసంత్లను బాగా పెంచుతానని అంటాడు. రాజు మాటలు వినగానే రాణి రూపవతి మనసులో ప్రశాంతత చోటు చేసుకుంది. ఆమె ప్రాణాలు ఈ మాటలు వినడానికే ఆగినట్లు ఆమె కనిపించింది. రాజా ఖడ్గసింగ్ మాట ఇస్తూనే రాణి రూపవతి ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. రాజా ఖడ్గసింగ్కు ఇప్పుడు సర్వస్వం కోల్పోయినట్లు అనిపించి పెద్ద పెద్దగా అరుస్తూ ఏడ్చాడు. రాజమహల్ అంతటా రాణి రూపవతి మరణంతో విషాద ఛాయలు అలుముకున్నాయి. రూప్ మరియు బసంత్ ఇద్దరు సోదరులు తమ తల్లి కోసం బోరున విలపిస్తూ ఏడుస్తున్నారు. ఆ అమాయక పిల్లలకు వారి అమ్మ ఇక ఎప్పటికీ తిరిగిరాదని తెలుసు. రాజు భరించలేని భారమైన హృదయంతో విధి విధానాలతో రాణి దహన సంస్కారాలు జరిపించాడు. రాణి మరణం తర్వాత రాజా ఖడ్గసింగ్ ఎల్లప్పుడూ తీవ్ర విషాదంలో మునిగిపోయి ఉండేవాడు. రాజదర్బార్కు వెళ్లడం మానేశాడు. ఒకవేళ వెళ్ళినా అక్కడ కూడా రాజకార్యాలు చేయకుండా విషాదంగా నిశ్శబ్దంగా కూర్చునేవాడు. రోజులు గడిచాయి, నెలలు గడిచాయి. కాని రాజు స్థితిలో ఎలాంటి మార్పు రాలేదు. రాజు ఈ స్థితిని చూసి అతని వజీర్లు, మంత్రులు అంతా చాలా బాధపడసాగారు. ఒకరోజు అలాగే దుఃఖిత మనసుతో రాజు నిశ్శబ్దంగా దర్బార్లో కూర్చుని ఉన్నాడు. అప్పుడు అతని వజీర్లు, మంత్రులు ఒకరితో ఒకరు చర్చలు జరుపుకుని రాజుతో, మహారాజా, దయచేసి మరొక వివాహం చేసుకోండి. మరొక రాణి వస్తే మీరు క్రమంగా మీ బాధని మర్చిపోతారని చెప్తారు. రాజా ఖడ్గసింగ్ వారితో, లేదు, నేను అలాంటి పని ఎప్పటికీ చేయలేను. ఎందుకంటే నేను చనిపోతున్న నా రాణికి మరొక వివాహం చేసుకోనని వాగ్దానం చేశానని చెప్తాడు. మంత్రులు రాజుతో, మీకోసం కాకపోయినా మీ చిన్న పసిపిల్లల కోసమైనా మరొక వివాహం చేసుకోండి. వాళ్లకు తల్లి మరియు తల్లి ప్రేమ దొరుకుతాయని చెప్తారు. వజీర్లు మంత్రుల ఒత్తిడికి అంతిమంగా రాజా ఖడ్గసింగ్ ఇష్టం లేకపోయినా మరొక వివాహం చేసుకున్నాడు. పిల్లలకు తల్లి ఆశ్రయం మరియు మద్దతు దొరుకుతుందని భావించాడు. రాజా ఖడ్గసింగ్ రెండవ భార్య పేరు చంద్రిక. ఆమె ఒక చండాలమైన స్త్రీ. రాజు ఆమెను వివాహం చేసుకుని రాజమహల్కు తీసుకుని వచ్చినప్పుడు రూప్ మరియు బసంతులు, నాన్నా, ఈమెవరు అని అడిగారు. రాజు వారితో, నా ప్రియమైన పిల్లల్లారా, ఈమె మీకు కొత్త అమ్మ అవుతుంది. ఇకపై ఈమె మీ తల్లి అని చెప్తాడు. నిష్కల్మషమైన మనసు కలిగిన ఆ పిల్లలు రాజు మాటలు విని చాలా సంతోషించారు. కొత్త అమ్మ కూడా కథలు చెప్పి మాతో ఆడుకుని లాలిస్తుందని అనుకున్నారు. అదే ఆలోచనతో పిల్లలు కొత్త రాణి గదికి వెళ్లి అమ్మా, అమ్మా అని ప్రేమగా పిలిచారు. అప్పుడు చంద్రిక కోపంగా, ఎవరు మీకమ్మా? నేను మీకమ్మను కాను. మీ అమ్మ చనిపోయింది. మీరు ముందు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, లేకపోతే మీ చర్మం ఒలిచేస్తాను అని వారిని బెదిరించింది. ఏమీ తెలియని ఆ అమాయక పిల్లలు ఏడుస్తూ నిశ్శబ్దంగా అక్కడ నుండి వెళ్ళిపోయారు. వాళ్లు ఏడుస్తూ రాణి గది నుండి బయటకు వస్తున్నట్టు రాజు చూసి రాణి వద్దకు వెళ్లి, ఏమైంది రాణి? పిల్లలు నీ గది నుండి ఏడుస్తూ ఎందుకు బయటకు వచ్చారు అని అడుగుతాడు. రాణి రాజుతో, జాగ్రత్తగా వినండి మహారాజా, ఇక మీదట ఈ పిల్లలు నా గదిలో కనిపించకూడదు.
రూప్ మరియు బసంత్ నివసించే భవనం వేరుగా నిర్మించండి అని చెప్పింది.
రాణి మాటలు విని రాజు చాలా దుఃఖించాడు. ఎందుకు వివాహం చేసుకున్నాను, ఇప్పుడు ఏమీ జరుగుతుంది అని అనుకున్నాడు. భారమైన హృదయంతో రాణితో ఎలాంటి గొడవ పడకుండా ఆమె మాటను అనుసరించి పిల్లలకు వారు నివాసం ఉండేందుకు వేరే చోట నివాస భవనం ఏర్పాటు చేయించాడు. రూప్ మరియు బసంత్ అక్కడ వేరుగా ఉండసాగారు. అలా సమయం గడిచిపోసాగింది. రాజు ముసలివాడయ్యాడు. రూప్ మరియు బసంత్ యవ్వనులయ్యారు. రాజు ముసలివాడు కావడంతో రాణి చంద్రిక ఇప్పుడు అతనితో ఏమాత్రం సంతోషంగా లేదు. ఒకరోజు రూప్ మరియు బసంత్ ఇద్దరు సోదరులు బంతితో ఆడుకుంటున్నారు. ఆడుతూ ఆడుతూ వాళ్ల బంతి రాణి చంద్రిక మందిరంలోకి వెళ్ళిపోయింది. రూప్ తన బంతి తీసుకోవడానికి రాణి చంద్రిక మందిరంలోకి వెళ్ళాడు. రాణి చంద్రిక రూప్ను చూడగానే ఆ బలిష్టమైన అందమైన యువకుణ్ణి చూసి ఆమెలో దాగి ఉన్న అంతర్గత శృంగార కోరికలు మేలుకొన్నాయి. రూప్ రాణిచంద్రికను చూసి ఆమెకు ప్రణామం చేశాడు. రాణి రూప్తో, నువ్వు ఎవరు, ఇక్కడికెందుకు వచ్చావు అని అడుగుతుంది. రూప్ ఆమెతో, చిన్నమ్మా, నేను మీ పెద్ద కుమారుడు రూపును. ఆడుతూ ఆడుతూ నా బంతి మీ మందిరంలోకి వచ్చింది. దాన్ని తీసుకోవడానికే నేనిక్కడికి వచ్చానని చెప్తాడు.
రాణి చంద్రిక
రూప్తో, నువ్వు నీ పేరుకు తగ్గట్టుగానే అందమైనవాడివి. కాని ఈ కుమారుడు అనే పదం వాడటం అవసరమా? నువ్వు అందమైన యువకుడివి. నేను కూడా యవ్వనంలో ఉన్నాను. మన జంట ఎంత బావుంటుందో అని అంటుంది. రాజకుమారుడు రూప్ రాణిచంద్రిక మాటలు విని సిగ్గుతో నీరుగారిపోయి, చిన్నమ్మా, మీరిలాంటి మాటలు మాట్లాడుతున్నారేమిటి? మీరు మా తండ్రిగారికి రెండవ భార్యవి అయినందున నేను ఎప్పటికీ మీకు కుమారుణ్ణే అవుతాను. మీరిలాంటి మాటలు మాట్లాడుతున్నందుకు సిగ్గుపడండి అని అంటాడు. ఆ మాటలు విన్న రాణిచంద్రికకు పట్టరాని కోపం వచ్చేస్తుంది. తండ్రి భార్య అంటున్నావా? ఏ తండ్రి గురించి మాట్లాడుతున్నావు? ఆ ముసలివాడి గురించా? అతనికి నా జీవితంలో ఏమాత్రం ప్రాముఖ్యత లేదు. నాకు నువ్వే ముఖ్యమైనవాడివి రూప్. నీతో కలిసి ఉంటే మన జంట ఎంతో బావుంటుందని అంటుంది. రాణి మాటలు విని రాజకుమారుడు రూప్ సిగ్గు మరియు కోపం కలిగిన మిశ్రమ భావాలతో, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు చిన్నమ్మా? సవతి అయినా నువ్వు నా తల్లివే కదా. తల్లి కొడుకు సంబంధాన్ని మలినపర్చడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నావు అని అడుగుతాడు. రూప్ మాటలు విని రాణికి పట్టరాని కోపం వచ్చింది. కాని ఏదో ఆలోచించి కోపాన్ని దిగమింగుకుంది. రూప్, నువ్వు ఎందుకు వ్యర్థమైన పట్టుదల పడుతున్నావు? అన్నీ మర్చిపోయి నా దగ్గరకురా అని చెప్పి రూప్ చెయ్యి పట్టుకుని తన వైపు లాగింది.
రూప్ వెంటనే చేయి విడిపించుకుని,
నువ్వు నీ నైతిక స్వభావాన్ని పూర్తిగా త్యజించినట్టున్నావు. నువ్వు ఇలా చేస్తున్నందుకు సిగ్గుపడు అని అంటాడు. రాణి చంద్రిక రూపు తన కోరికను ఏమాత్రం ఒప్పుకోకపోవడం చూసి, చూడు రూప్, నువ్వు నా మాట వినకపోతే చాలా పశ్చాత్తాపపడతావు. ఇప్పటివరకు నువ్వు నా ప్రేమనే చూశావు. ఇప్పుడు గనక నువ్వు నా మాట వినకపోతే ఇకపై నువ్వు నా క్రోధాన్ని కూడా చూడవలసి వస్తుందని హెచ్చరిస్తుంది. రూప్ ఆమెతో, సరే చిన్నమ్మా, నీవు ఏమీ చేయాలనుకుంటే అలాగే చేసుకోమని నేను వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోయాడు. రాణి చంద్రిక కోపంగా, నువ్వు నా కోరికలను అణిచివేస్తూ వెళ్తున్నావు. దీని ఫలితాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉండు అంది. రాజు ఆమె దగ్గరకు వచ్చే సమయం అయినప్పుడు రాణి తన వస్త్రాలను చింపుకొని తన ఆభరణాలను విసిరికొట్టి మంచం మీద పడుకుని బోరున ఏడవసాగింది. రాజు వచ్చి రాణి ఉన్న ఆ స్థితిని చూసి ఆశ్చర్యపోయి, ఏమైంది రాణి అనడిగాడు. అప్పుడు రాణి ఏడుస్తూ, ఏమీ చెప్పను మహారాజా, చెప్పడానికి కూడా సిగ్గుగా ఉంది అనంటుంది. రాజు రాణి చంద్రికతో, అది ఎలాంటి విషయమైనా పర్వాలేదు, నిస్సంకోచంగా నాతో చెప్పు, పర్వాలేదని అంటాడు. అప్పుడు రాణి చంద్రిక, మహారాజా, మీ పెద్ద కుమారుడు రూప్ నా మందిరంలోకి చొరబడి నన్ను శారీరకంగా బలవంతం చేయటానికి ప్రయత్నించాడు. నేను అలా చెయ్యవద్దని చాలా బ్రతిమిలాడాను, ఏడ్చాను. నేను నీకు తల్లి స్థానంలో ఉన్నానని మొరపెట్టుకున్నాను కూడా. కాని అతను కామంతో రెచ్చిపోయి నా మాటలు అన్నీ పెడచెవిన పెట్టి నన్ను బలాత్కరించి వెళ్ళిపోయాడు అని చెబుతుంది. ఇది వినగానే రాజుకు కాళ్ల కింద నేల కంపించిపోయినట్లు అనిపించింది. తన కొడుకు రూప్ అలాంటివాడని అతనికి ఏమాత్రం నమ్మకం కలగలేదు. కాని రాణి తన అద్భుతమైన నటనతో రాజును నమ్మించడంలో సఫలమైంది. రాజు తీవ్రమైన కోపంతో కళ్ళు ఎర్రబడి, అలాంటి కొడుకు ఉండడం కంటే నాకు లేకపోవడం మేలు అని భావించి ఆ పాపి మొహం కూడా చూడనని అదే ఆలోచనతో రాజా ఖడ్గసింగ్ వెంటనే తన సిపాయిలతో మహల్ ప్రధాన ద్వారం వద్ద తన కుమారుడు రూప్కు రాజ్య బహిష్కరణ ఆదేశం రాసి వేలాడదీయండని ఆదేశించాడు. సాయంత్రం రూప్ మరియు బసంత్ ఇద్దరు సోదరులు ఆటలాడి వస్తున్నప్పుడు రూప్ యొక్క దృష్టి ఆ రాజ్య బహిష్కరణ ఆదేశం మీద పడింది. దానిని చూడగానే అతను వెంటనే తిరిగి ఆ ఆదేశం వైపు నడవసాగాడు. అప్పుడు బసంత్, ఏమైందన్నయ్యా, నువ్వెక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. అప్పుడు రూప్ తన సోదరుడు బసంత్కు తన తండ్రి జారీ చేసిన రాజ్య బహిష్కరణ ఆదేశం చూపిస్తూ, బసంత్, నాన్న నాకు రాజ్య బహిష్కరణ ఆదేశం ఇచ్చారు. వారి ఆదేశం శిరసా వహిస్తాను. ఇప్పుడిక్కడ నాకు ఏ పనీ లేదు. నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు అని అంటాడు. రూప్ మాటలు విని బసంత్, లేదన్నయ్యా, తప్పకుండా ఏదో పొరపాటు జరిగుంటుంది. మనం మన తండ్రిగారి వద్దకు వెళ్లి మాట్లాడదాం అని అంటాడు. అప్పుడు రూప్ ఉదయం జరిగిన సంఘటన మొత్తం బసంత్తో చెప్తాడు. అన్నీ విన్న బసంత్, వెళ్దాం అన్నయ్యా, ఈ విషయాలన్నీ మన తండ్రిగారితో చెప్పేద్దాం అని అంటాడు. రూప్ బసంత్తో, లేదు బసంత్, ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది. మన తండ్రిగారు రాజ్య బహిష్కరణ నిర్ణయం తీసుకునే ముందే మనల్ని పిలిచి అడిగి ఉంటే అప్పుడు నిజం చెప్పేవాళ్లం. కానీ ఇప్పుడు ఏ ఉపయోగం లేదు తమ్ముడు అని అంటాడు. అప్పుడు బసంత్ ఏడుస్తూ, అన్నయ్య, నేను కూడా నీతో పాటే వచ్చేస్తాను, నన్ను విడిచిపెట్టి వెళ్ళొద్దు అని అంటాడు. బసంత్ మాటలు విని రూప్, లేదు బసంత్, రాజ్య బహిష్కరణాదేశం నాకు మాత్రమే ఇచ్చారు. నువ్వు నాతో వస్తే సుఖంగా ఉండలేవు. నాకు ఎలాగో తప్పదు. నీవైనా సుఖంగా ఉండాలనేదే నా కోరిక అని అంటాడు. బసంత్, లేదన్నయ్య, నాకు ఈ లోకంలో నువ్వు తప్ప ఇంక ఎవరూ లేరు. ఇప్పుడు నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతే నేనిక్కడ ఒక్కడ్నే అనాథగా మిగిలిపోతాను. ఇవాళ నీకు వచ్చిన పరిస్థితి రేపు నాకు రాదని భరోసా ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు రూప్ తన సోదరుని మాటను అంగీకరించి తనతో పాటు తీసుకుని వెళ్లడానికి నిర్ణయించుకున్నాడు. ఇద్దరు సోదరులు తమ రాజవస్త్రాలను త్యజించి సాధారణ దుస్తులు ధరించి భారమైన హృదయంతో రాజనగరాన్ని విడిచి బయలుదేరారు. నడుస్తూ నడుస్తూ వాళ్ళు ఒక అడవి మధ్యకు చేరుకున్నారు. అక్కడ ఒకరితో ఒకరు, ఇవాళ మన అమ్మ బతికుంటే మనకి గతి పట్టేది కాదని మాట్లాడుకుంటారు. అప్పటికే చాలా సమయం నుండి వారిద్దరూ సోదరులు నడుస్తుండటంతో అలసిపోయారు. ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకోవడానికి కూర్చున్నారు. వారు అలసటతో ఉండి చల్లని గాలి వీయటం వలన వారిరువురు వెంటనే నిద్రలోకి జారుకున్నారు. అప్పుడే ఒక విషసర్పం వచ్చి బసంత్ను కాటువేసింది. దాంతో అతను నిద్రలోనే చనిపోయాడు. కొంతసేపటి తర్వాత రూప్ మేలుకుని బసంత్ వైపు చూశాడు. బసంత్ శరీరం నీలం రంగుతో ఉండటం చూసి అతనిని విషసర్పం కాటువేసిందని వెంటనే గ్రహించాడు. రూప్ భారమైన హృదయంతో గట్టిగట్టిగా అరుస్తూ ఏడుస్తూ, ఓ భగవంతుడా, నా మీద నీకెందుకంత కోపం? నా తమ్ముడి స్థానంలో నేనెందుకు చావలేదు? నా దురదృష్టం చాలా దారుణంగా రాశావు. చిన్నతనంలో మా అమ్మ మమ్మల్ని విడిచి వెళ్ళిపోయింది. ఇప్పుడు నా జీవితానికి ఏకైక మద్దతు అయిన నా తమ్ముడు బసంత్ను కూడా నాకు దూరం చేశావు. ఓ భగవంతుడా, ఇదేమైనా నీకు న్యాయంగా ఉందా అని బోరున విలపిస్తున్నాడు. రూప్ తన సోదరుడు బసంత్ శరీరంపై తెల్లటి వస్త్రం కప్పేటందుకు దానిని తీసుకుని రావడానికి అక్కడికి దగ్గరలో ఉన్న సమీప నగరానికి బయలుదేరాడు. నడుస్తూ నడుస్తూ నగర సమీపానికి చేరుకున్నాడు. ఆ నగరం రాజు ఆ రోజే స్వర్గస్థుడయ్యాడు. ఆ నగరంలో ఒక నియమం ఉండేది. రాజు అంత్యక్రియల సమయంలో రాజు శవపేటిక ఎదురుగా ముందు ఎవరైతే వస్తారో వారిని ఆ నగర రాజుగా ఎంచుకునేవారు. సమయం అనుకూలంగా కలిసి రావడం వలన ఆ నగర ప్రజలు రాజు పార్థివ శరీరాన్ని అంతిమయాత్రకు తీసుకువెళ్తున్న సమయానికి రూప్ కూడా ఆ నగర ప్రధాన ద్వారం వద్దకు చేరుకున్నాడు. రూప్ రాజు యొక్క శవపేటిక ముందుకు వచ్చినప్పుడు నగర ప్రజలు వారి నియమం ప్రకారం అతన్ని తమ రాజుగా అంగీకరించారు. మరోవైపు మహాదేవుడు పార్వతీదేవి అడవి నుండి వెళ్తున్నప్పుడు పార్వతీదేవి చనిపోయిన బసంత్ను చూసి మహాదేవుడితో, స్వామీ చూడండి, ఎంత అందమైన యువకుడు, యవ్వనంలోనే చనిపోయాడు, దయచేసి ఇతన్ని బతికించండి అని అంటుంది. అప్పుడు మహాదేవుడు పార్వతీదేవి కోరికను నిరాకరిస్తూ, ప్రియా, ఇది మృత్యులోకం. ఇక్కడ అందరికీ తమ కర్మ ప్రకారం వారి విధి నిర్ణయించబడి ఉంటుంది. మనం ఎవరి కర్మలకు ప్రతిఫలాన్ని మార్చలేమని చెప్తాడు. కాని పార్వతీదేవి శివుడితో, లేదు స్వామీ, ఇతన్ని తప్పకుండా బతికించాల్సిందే అని వేడుకొంది. అప్పుడు మహాదేవుడు పార్వతి మాటను మన్నించి బసంత్కు తన తదుపరి జన్మలో కొంత ఆయుర్దాయం ఈ జన్మకు బదిలీ చేసి అతన్ని బతికించి అక్కడ నుండి అంతర్ధానమయ్యారు. బసంత్ లేచి కూర్చున్నాడు. అతను చుట్టూ చూశాడు కాని తన అన్నరూప్ ఎక్కడా కనిపించలేదు. భయపడి తన అన్నరూప్ను వెతుక్కుంటూ బయలుదేరాడు. నడుస్తూ నడుస్తూ అతను కూడా అక్కడికి దగ్గరలో ఉన్న ఆ సమీప నగరానికి చేరుకున్నాడు. అక్కడ కొద్దిసేపటి క్రితమే రూపును రాజుగా చేశారు. రూపు రాజైన తర్వాత తన మంత్రులు, రాజసభ సభ్యులతో అత్యంత భారమైన స్వరంతో వారితో, మీరు బలవంతంగా నన్ను ఈ నగర రాజుగా చేశారు. కాని నేను నా తమ్ముడి అంత్యక్రియల కోసం అతని శరీరంపై కప్పే తెల్లటి వస్త్రం తీసుకురావడానికి ఈ నగరానికి వచ్చాను, అంతే తప్ప నేను రాజు కావడానికి రాలేదని అంటాడు. వెంటనే రూప్ తన సైనికులతో కలిసి తన తమ్ముడు బసంత్ శరీరం ఉన్న ప్రదేశానికి వెళ్ళాడు. కాని అక్కడకు వెళ్లి చూడగా తమ్ముడు కనిపించకపోవడంతో మరింత బాధపడసాగాడు. ఓ భగవంతుడా, ఇదేమి మాయ! ఒకవైపు నన్ను రాజుగా చేశావు, మరోవైపు నా తమ్ముడు అంత్యక్రియలు చేయడానికి కూడా అవకాశం లేకుండా చేశావు. నేను ఎంత అభాగ్యుడనైన అన్నను, అతనికి తలకొరివి పెట్టే భాగ్యం కూడా నాకు దక్కకుండా పోయింది. ఇప్పుడు అతన్ని ఎక్కడని వెతకాలి ప్రభూ అని అంటూ బోరున విలపిస్తున్నాడు. అప్పుడు రాజు యొక్క సైనికులు రాజుతో, మహారాజా క్షమించండి, ఇది అడవి. ఇక్కడ అనేక అడవి జంతువులుంటాయి. బహుశా వాటిలో ఏదో ఒకటి మీ తమ్ముడి శరీరాన్ని ఎత్తుకుని వెళ్లి ఉండవచ్చు అని అంటారు. రాజు తీవ్రమైన మనోవేదనతో మళ్లీ రాజమహల్కు తిరిగి వచ్చాడు. రూప్ గాఢమైన ఆలోచనల్లో మునిగి భారమైన మనస్సుతో దర్బార్లో కూర్చునున్నాడు. అప్పుడు ఆ నగరంలో ఉన్న ఒక పెద్ద వ్యాపారి దర్బార్లోకి వచ్చి రూప్ ముందు ఒక విన్నపం చేశాడు. మహారాజా, నేను ఈ రాజ్య ప్రధాన వ్యాపారులలో ఒకడిని. నా ఓడ సముద్రంలో ఇరుక్కుపోయింది. నా ఓడ విషయమై ఒక ప్రసిద్ధ జ్యోతిష్యుణ్ణి అడిగితే ఓడకు ఒక మనిషిని బలి ఇవ్వాలని తెలియజేశాడు. మహారాజా, నా విన్నపం ఏమిటంటే నాకు బలి కోసం ఒక మనిషిని ఇవ్వండి అని అడుగుతాడు. పూర్వకాలంలో రాజు పరమకర్తవ్యం ఏమిటంటే తన రాజ్య ప్రధాన వ్యాపారులకు సహాయం చేయడం. ఎందుకంటే ప్రధాన వ్యాపారులు భారీగా రాజకోశంలో పన్నులు చెల్లిస్తారు. ఇప్పుడు రాజు సంప్రదాయం ప్రకారం సైనికులకు మరణానికి సమీపంలో ఉన్న ఏదైనా ముసలివాణ్ణి వెతికి వ్యాపారికి అప్పగించి అతని కుటుంబానికి భారీగా ధన సహాయం చేయండని ఆదేశిస్తాడు. రాజు ఆదేశాన్ని పాటించి సైనికులు వెంటనే అలాంటి ముసలివాణ్ణి వెతుక్కుంటూ నగరంలో తిరుగుతారు.
కాని ఎంతసేపు వెతికినా అలాంటి వ్యక్తి ఎవరూ ఆ సైనికులకు దొరకలేదు.
చివరికి అలసిపోయి రాజమహల్కు తిరిగి వస్తున్న సమయంలో అనుకోకుండా బసంత్ తన అన్నరూపును వెతుక్కుంటూ అటువైపే వస్తూ ఉంటాడు. సైనికులు అతన్ని చూసి, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగారు. బసంత్ వారితో, నేను ఒక బాధితుడను మరియు పరదేశీయుడిని, నా అన్నను వెతుక్కుంటూ తిరుగుతున్నానని చెప్పాడు. అతన్ని చూసి సైనికులు, ఈ వ్యక్తి మన నగరవాసి కాదు, ఇతన్ని పట్టుకుని వ్యాపారికి అప్పగిస్తే మన నగరానికి చెందిన వ్యక్తిని బలి ఇవ్వవలసిన అవసరం ఉండదని, రాజు ఆదేశం కూడా నెరవేరుతుందని భావిస్తారు. అదే ఆలోచనతో సైనికులు బసంత్ను పట్టుకుని వ్యాపారికి అప్పగించారు. వ్యాపారి బసంత్ను బలి ఇవ్వడానికి ఓడ దగ్గరకు తీసుకుని వెళ్ళినప్పుడు అతని పాదం ఓడలో మోపగానే ఓడ ముందుకు కదలడం ప్రారంభించింది. ఇది చూసి ఆ వ్యాపారి ఆశ్చర్యపోయి, ఇతను చాలా అదృష్టవంతుడు, ఇతని పాదం ఓడలో పెట్టగానే ఎవర్ని బలి ఇవ్వవలసిన అవసరం లేకుండానే ఓడ ముందుకు నడవడం ప్రారంభించిందని ఆలోచించి ఆ వ్యాపారి బసంత్ను తనకు గుమాస్తాగా నియమించుకుని తనతో పాటు ఓడలో ఎక్కించుకుని సరుకుతో ఉన్న ఆ ఓడను మరొక రాజ్యానికి తీసుకుని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళగానే వ్యాపారికి ఈ రోజు ఆ రాజ్య రాకుమారి స్వయంవరం జరుగుతోందని తెలిసింది. ఆ వ్యాపారి ఓడలోని సరుకులు అన్ని దిగుమతి అయ్యేంతవరకు యువరాణి స్వయంవరం చూద్దామని అనుకుని బసంత్ను వెంట పెట్టుకుని రాకుమార్తె స్వయంవరం చూడడానికి బయలుదేరాడు. ఆ స్వయంవరంలో పాల్గొనడానికి దూర సుదూర ప్రాంతాల నుండి పెద్ద పెద్ద రాజులు, మహారాజులు, రాకుమారులు హాజరయ్యారు. ఆ రాజ్య రాకుమార్తె చంద్రకళ తన అందచందాలకు పొరుగు రాజ్యాలలో మరియు సుదూర రాజ్యాలలో కూడా ప్రసిద్ధి చెందింది. వ్యాపారి మరియు బసంత్ కూడా రాజసభలోకి వెళ్లి ఆ స్వయంవరం వేడుకలను వీక్షిస్తున్నారు. కొంతసేపటి తరువాత రాకుమార్తె చంద్రకళ చేతిలో వరమాలతో తన వరుణ్ణి ఎన్నుకోవడానికి రాజసభలోకి అడుగుపెట్టింది. ఆమె రాజసభలో చూసినప్పుడు రాజులు, మహారాజులు మరియు రాకుమారులు ఒకరికంటే మరొకరు గొప్పవారుగా కనిపించారు. కాని రాకుమార్తె చంద్రకళ దృష్టి ఎక్కడో వెనుక ఒక పక్కన నిలబడియున్న అందమైన యువకుడైన బసంత్పై పడింది. అతని ముఖం వాడిపోయి ఉన్నప్పటికీ రాకుమారికి అతనిలో అసాధారణమైన ఆకర్షణీయమైన తేజస్సు కనిపించింది. ఆ యువకుడు బసంత్ తన అన్నను కోల్పోయిన బాధతో ఉండి వ్యాపారి యొక్క గుమస్తాగా మాత్రమే అక్కడికి వస్తాడు. కాని అతను స్వయంవరంలో పోటీపడటానికి ఏమాత్రం రాలేదు. అతను కేవలం తల వంచుకుని తన ఆలోచనల్లో మునిగిపోయి ఉండగా రాకుమార్తె చంద్రకళ అతని దగ్గరకు వచ్చి అతని మెడలో వరమాల వేసేసింది. ఇది చూసి సభలో ఉన్నవారందరూ కూడా ఆశ్చర్యపోయారు. వ్యాపారికి రాకుమార్తె తన నౌకరునే ఎంచుకోవడం చాలా చాలా విస్మయానికి గురిచేసింది. అతను లోలోపల, నేనీ పేదవాణ్ణి తీసుకురాకపోతే బహుశా యువరాణి నాకే వరమాల వేసి ఉండేదని బాధపడసాగాడు. ఇదంతా చూసి బసంత్ కూడా చాలా ఆశ్చర్యపోయాడు. అతనికి ఏమీ అర్థం కాలేదు. బసంత్ రాకుమార్తె చంద్రకళతో, రాకుమారి, నువ్వు రాజు కూతురివి. నేను నీకు తగినవాణ్ణి కాను. నేను ఒక కర్మహీన దుఃఖితుడను. చూడు, సభలో ఒకరికంటే మరొకరు చాలా గొప్ప రాజులు నీ స్వయంవరానికి వచ్చారు. వాళ్లలో నీకు తగిన వరుణ్ణి ఎన్నుకోమని అంటాడు. బసంత్ మాటలు విని రాకుమార్తె చంద్రకళ, లేదు స్వామి, నేను పతివ్రతా స్త్రీని. మిమ్మల్ని చూడగానే నా భర్తగా భావించాను. పతివ్రతా స్త్రీ ఒక్కసారి ఎవర్ని భర్తగా భావిస్తే ఆ తరువాత వేరెవరి గురించి ఆలోచించటం కూడా పాపమవుతుంది. ఇక మీరే నా పతిదేవుడు అని అంటుంది. బసంత్ రాకుమారితో, నేను చాలా పేదవాణ్ణి. నాకు ఉండడానికి సొంత ఇల్లు కూడా లేదు. నేను వ్యాపారి వద్ద చిన్న గుమాస్తాను మాత్రమే. నీవు నా దగ్గర సుఖంగా జీవించలేవని అంటాడు. బసంత్ మాటలు విని రాకుమార్తె, స్వామీ, ఇక నాకు మీ సంపదతో కాని మీ పేదరికంతో కాని పనిలేదు. మీరు ఏ స్థితిలో ఉన్నా మీరు నాకు భర్తే అవుతారు. మీరు ఏమి తింటారో నేను కూడా అదే తింటానని అంటుంది. చివరికి రాకుమార్తె చంద్రకళ దృఢ నిశ్చయం ముందు బసంత్ కూడా తలవంచి ఆమెను తన భార్యగా స్వీకరించాడు. రాకుమార్తె తన భర్తతో వెళ్లేందుకు సిద్ధమవుతున్నప్పుడు ఆమె తండ్రి కూడా ఆమెను ఒప్పించడానికి ప్రయత్నించాడు. ఓ మూర్ఖురాలా, నువ్వు ఎంత పనిచేశావు? నీ స్వయంవరం ఏర్పాటు చేయించింది నువ్వు బాగా చూసుకుని ఒక అందమైన ప్రతిష్ట కలిగిన రాకుమారుణ్ణి భర్తగా ఎన్నుకోవడానికే తప్ప భిక్షగాడిని నీ భర్తగా ఎంచుకోవడానికి కాదు. కాని నీ బుద్ధి పాడైపోయినట్టున్నది. ఆ పేదవాడి మెడలో స్వయంవరమాల వేసి అతన్ని భర్తగా ఎన్నుకున్నావు. తండ్రి మాటలు విని రాకుమార్తె తన తండ్రితో, తండ్రిగారు, ఇప్పుడు అతను ఎలా ఉన్నా నా భర్త, మీరతన్ని అవమానించకండని అంటుంది. రాజు, సరే, ఇదే నీ తుది నిర్ణయమైతే నా సంపదలో నీకు చిల్లి గవ్వ కూడా ఇవ్వనని హెచ్చరిస్తాడు. ఈ పేదవాడితో నువ్వు ఎలా జీవిస్తావో నేను కూడా చూస్తానని అంటాడు. కాని రాకుమార్తె చంద్రకళపై ఆమె తండ్రి మాటలు ఏమాత్రం ప్రభావం చూపలేదు. ఆమె తన తల్లిదండ్రులు, కుటుంబాన్ని విడిచి బసంత్తో బయలుదేరింది. బసంత్ తన కొత్తగా పెళ్లైన భార్య రాకుమార్తె చంద్రకళను ఆ వ్యాపారి ఓడ లోపలికి తీసుకుని వచ్చాడు. వాళ్లు ఆ ఓడ లోపలికి చేరుకోగానే వ్యాపారితో సహా వారందరూ వ్యాపారి రాజ్యం వైపు ప్రయాణించడం ప్రారంభించారు. వ్యాపారి మనసులో ఇంకా అదే ఆలోచన తిరుగుతోంది. నేను బసంత్ను స్వయంవరానికి ఎందుకు తీసుకువెళ్లాను? రాకుమార్తె అతనికి ఎందుకు వరమాల వేసింది? నేను అందంగా లేనా? నా దగ్గర ఇంత ధనం ఉంది, ఇంత పెద్ద వ్యాపారిని అయినా కూడా ఆమె నన్ను కాదని నా గుమాస్తాకు వరమాల ఎందుకు వేసిందని, ఇంతకంటే పెద్ద అవమానం నాకింక ఏముంటుంది అని ఆలోచిస్తాడు. నా అవమానానికి ప్రతీకారం తీర్చుకుని తీరతాను అని అనుకుంటాడు. ప్రియ ప్రేక్షకులారా, ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఇలాంటి కథ మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా? మీ అనుభవం మాతో పంచుకోండి. మీ జీవితాన్ని ఆనందంగా జీవించండి. త్వరలో చివరి భాగాన్ని పబ్లిష్ చేస్తాము. అంతవరకు వేచి ఉండండి.